First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మీరు ఈ సామెత విన్నారా? విడవం అంటే పాముకు కోపం, కరవం అంటే కప్పకి కోపం అనే సామెత. ఇప్పుడు నేను ఈ సామెత ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ సామెత బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రెసిడెంట్ మహమ్మద్ యూనస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకు అంటే ఇప్పుడు మన ముసలి తాత పరిస్థితి ఎంత దారుణంగా తయారైంది అంటే, ఓ పక్క ట్రంప్ వాయించేస్తున్నాడు, మరో పక్క మోదీ రఫ్ఫాడిస్తున్నాడు, ఇంకో పక్క హసీనా కూడా ఇప్పటికే గేమ్ని స్టార్ట్ చేసింది. ఎప్పుడెప్పుడు బంగ్లాదేశ్లోకి ఎంట్రీ ఇద్దామా అని చెప్పి స్కెడ్యూల్తో సహా పూర్తిగా రెడీ చేసుకుంది ప్లాన్ని. వీళ్ళందరూ ఒక పక్కనైతే ఇంకో పక్కన చైనా కూడా ఒక రకమైన దాడి స్టార్ట్ చేసింది. ఏంటి చైనా ప్రాబ్లం? ఇప్పటిదాకా బంగ్లాదేశ్తో మంచి ఫ్రెండ్షిప్పే చేసింది కదా, ఇప్పుడు చైనాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అంటే, ఇప్పటి వరకు బంగ్లాదేశ్ టెక్స్ట్ బుక్స్లలో స్టూడెంట్స్ స్కూల్స్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, వాళ్ళ టెక్స్ట్ బుక్స్లలో అరుణాచల్ ప్రదేశ్ అనే ఒక ప్రాంతం భారతదేశంలోని ఒక భూభాగం అది అని చెప్పేసి రాసుందన్నమాట. కానీ ఇప్పుడు చైనా వాడు ఏమంటున్నాడు అని అంటే, నువ్వు అలా ఎలా రాస్తావు, నా దగ్గర అప్పులు తీసుకొని నాతో నా కోసం పని చేయకుండా నువ్వు అరుణాచల్ ప్రదేశ్ భారత్లో భూభాగం అని ఎలా రాస్తావు, చైనాలో భూభాగం అని చెప్పి ఇప్పుడు టెక్స్ట్ బుక్స్లో మార్పించు అని అడుగుతున్నాడు ఆయన. అలా రాపిస్తే మోదీ ఊరుకుంటాడా? అప్పుడు యూనస్ పరిస్థితి ఏమవుతుంది? అది ఆయనకు తెలుసు. అందుకే నేను ఆ పని చేయలేను మహాప్రభు అని చెప్పేసి చైనా అని రిక్వెస్ట్ చేస్తున్నాడు. కానీ చైనా ఏమంటుంది అని అంటే, నువ్వు అలా చేయకపోతే మేము ఇప్పటి వరకు ఇచ్చినటువంటి అప్పుని నయా పైసాతో సహా మొత్తం వెంటనే చెల్లించేసేయాలి అని చెప్పి బెదిరిస్తుంది. సో ఇప్పటికిప్పుడు డబ్బులు చెల్లించలేడు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఆర్థిక సంక్షోభం ఉంది. ఒకవేళ అరుణాచల్ ప్రదేశ్ చైనాలో ఒక ప్రాంతం అని చెప్పాడే అనుకో, మోదీ వాయించేస్తాడు. లేదు కాదు కూడదు అని అన్నాడు అనుకో, చైనా మొత్తం అప్పులు ఒకేసారి తీర్చమని అంటుంది. ఏం చేయాలి ఇప్పుడు? కుడిదిలో పడిన ఎలుకలాగా తయారైపోయింది యూనస్ పరిస్థితి. ఇదంతా ఇలా ఉంది అనంటే మోదీ రీసెంట్గా యుఎస్ పర్యటనకి వెళ్ళిన సంగతి తెలిసిందే. మరి ఇక్కడ ట్రంప్ మోదీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశాడు బంగ్లాదేశ్ విషయంలో. బంగ్లాదేశ్ని మోదీకే వదిలేస్తున్నాను అన్నాడు ట్రంప్. స్వయంగా ఇంటర్నేషనల్ మీడియా సాక్షిగా ఈ మాట చెప్పాడు. సో మోదీకి వదిలేశాడు అనంటే ఇంకా మోదీ ఊరుకుంటాడా? ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి హిందూ మైనారిటీస్ పైన అనేక రకాలుగా దాడులు చేశారు. ఎక్కడ కనిపిస్తే అక్కడ వాళ్ళని కొట్టడాలు, వాళ్ళపై అరాచకాలు చేయటాలు, మహిళలు కనిపిస్తే అయితే అత్యాచారాలు చేయడాలు, ఇంత దారుణంగా జరిగింది. రగిలిపోతున్నాడు మోదీ. అలాంటి పరిస్థితుల్లో ట్రంప్ బంగ్లాదేశ్ని పూర్తిగా మోదీకి అప్పచెప్తున్నాను అనంటే ఇంకా యూనస్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఆలోచించుకోవడం కూడా కష్టమే. ఇదిలా ఉంటే హసీనా ఇప్పటికే ఎంట్రీ ఇవ్వటానికి ప్లాన్ కూడా రెడీ చేసుకుంది. ఇందాక చెప్పాను కదా.
సో ఒక సినిమాలో నాగార్జున అంటారనమాట, పలాని డేట్ రోజు నీ ముందుకు వస్తాను, పలాని డేట్ రోజు నీకు భయం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అంటాడు కదా. అలా హసీనా కూడా డేట్స్ వైజ్గా స్కెడ్యూల్ వేసుకుందనమాట. పలాని రోజు ర్యాలీ చేయాలి, పలాని రోజు స్టూడెంట్స్కి అసలు ఏం జరిగిందో చెప్పాలి, పలాని రోజు యూనస్ దేశం విడిచి పారిపోయేలా చేయాలి అని చెప్పేసి ఆల్రెడీ హసీనా ఒక స్కెడ్యూల్ వేసుకొని కూర్చుంది. సో ఇదిలా ఉంటే అమెరికా నుంచి రావాల్సినటువంటి ఫండ్స్ ఆగిపోయాయి. యుఎస్ఏఐడి ఫండ్స్ని పూర్తిగా నిలిపివేసింది ట్రంప్ గవర్నమెంట్. అసలు ఢాకా అయితే, ఢాకా అంటే తెలుసు కదా బంగ్లాదేశ్ రాజధాని, ఢాకా అయితే పూర్తిగా అమెరికా ఫండ్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడేమో ఆ ఫండ్స్ ఆగిపోయాయి. భారత్ కూడా తమ ఫండ్స్ని తగ్గించేసింది. రీసెంట్ బడ్జెట్లో రెగ్యులర్గా ఇచ్చేటటువంటి ఫండ్స్ కన్నా కూడా చాలా వరకు తగ్గించేసింది భారత్. ఓ పక్క ఆర్థిక సంక్షోభం, ఇంకో పక్క యుద్ధం చేస్తానని ప్రగల్భాలు పలికాడు. అటు పొరుగు దేశం అయినటువంటి, అసలు పొరుగు దేశం అనొద్దు, చాలా దూరం, ఎందుకంటే మధ్యలో భారత్ ఉంది కాబట్టి. సో పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేసుకొని భా భారత్ పైకి యుద్ధం చేయడానికి రెడీ అయిపోతున్నాడు. ఇంకో పక్క చూసినట్లయితే అతిపెద్ద ఇన్కమ్ సోర్స్, అసలు బంగ్లాదేశ్కే వెన్నెముక అని చెప్పుకునేటటువంటి క్లాత్ ఇండస్ట్రీ పూర్తిగా నష్టపోయింది. అక్కడ స్టూడెంట్స్ ర్యాలీలు, స్టూడెంట్స్ ప్రొటెస్ట్ల మధ్య క్లాత్ ఇండస్ట్రీ అక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పేసి పెద్ద పెద్ద కంపెనీలు, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీలు పూర్తిగా భారత్పై డిపెండ్ అయిపోయాయి ఇప్పుడు. అది సూరత్కి చాలా ప్లస్ అయిపోయింది నిజాన్ని చెప్పాలంటే. సో ఇంకో పక్క చైనా వాడేమో ఇందాక చెప్పాను కదా, అరుణాచల్ ప్రదేశ్ చైనా దేశంలోనిదే అని వాళ్ళ టెక్స్ట్ బుక్స్లో రాయించమంటున్నాడు. ఈ పని చేస్తేనేమో మోదీ ఏం చేస్తాడో ఆయనకు తెలుసు. సో ఓవరాల్గా ఆయన పరిస్థితి ఎలా అయిపోయింది అంటే కుడిదిలో పడిన ఎలుకలాగా తయారైపోయింది. మనం ముందు మాట్లాడుకున్నట్టుగా తాత దేశం విడిచి పారిపోవటం ఖాయంగా కనిపిస్తోంది. సో ఇప్పటికే ఎవరికి వాళ్ళు రగిలిపోతున్నారు. ఇందాక చెప్పుకున్నట్టు ట్రంప్ చాలా కోపంగా ఉన్నాడు. Trump already deep state U S A I D చేసినటువంటి దారుణాలన్నీ కూడా బయటపెడుతున్నాడు. మనందరికీ తెలుసు sheikh hasina bangladesh నుంచి పారిపోవటానికి ప్రధాన కారణం డీప్ స్టేట్ అని చెప్పేసి, ఇది జగమెరిగిన సత్యం. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ ట్రంప్ చాలా కోపంగా ఉన్నాడు. మోదీ ఏమో తన స్నేహితురాలు హసీనా పైన దాడులు చేయించి తనను దేశం విడిచి పారిపోయేలా చేశారన్న కోపం ఒకటైతే, అక్కడున్నటువంటి హిందూ మైనారిటీస్ పైన దాడులు చేస్తున్నాడు అనేది మరొక కోపం. ఇక చూసుకున్నట్లయితే హసీనా ఆల్రెడీ ఏమంటారు బగబగా రగిలిపోతుంది. ఆవిడ కోపాగ్నిలో మిడతల్లాగా కాలిపోవడం ఖాయంగా కనిపిస్తుంది యూనస్ని చూస్తుంటే అయితే. సో తననే దేశం విడిచి పారిపోయేలా చేశారు. తన తండ్రి జ్ఞాపకార్థాలు ఏవైతే బంగ్లాదేశ్లో ఉన్నాయో, తన తండ్రి మ్యూజియం కానీ, తన తండ్రికి సంబంధించిన ఫోటోలు కానీ, పెయింటింగ్స్ కానీ, శిలా విగ్రహాలు కానీ వాటన్నింటినీ కూడా కూల్చివేయిస్తున్నాడు. సో ఆల్రెడీ ఆమె రగిలిపోతుంది. సో ఈ ముగ్గురు ఒక దారిలో ఉన్నారు. ఇటు చూస్తేనేమో చైనా వాడు నాకు సపోర్ట్ చేయకపోతే నువ్వు కట్టాల్సిన అప్పంతా తీర్చమంటున్నాడు. సో ఓవరాల్గా చూస్తే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక రకంగా ఏం చేయలేక వణికిపోతున్న పరిస్థితి అనమాట యూనస్ది. సో అందుకని చెప్పేసి నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను, దాంట్లో ఆల్రెడీ చెప్పాను ఆయన ఒక హెలికాప్టర్ని రెడీ చేయించుకుంటున్నాడంట త్వరలో దేశం విడిచి పారిపోవటానికి. అందుకే తన ఫ్రెండ్ కంట్రీ అయినటువంటి పాకిస్తాన్కి పారిపోవటానికి హెలికాప్టర్ రెడీ చేయించుకుంటున్నాడు muhammad yunus. నేను ఆల్రెడీ చెప్పినట్టుగా ఈ ఫిబ్రవరి లాస్ట్ వీక్లోనే muhammad yunus Bangladesh విడిచి వెళ్ళిపోవటం ఖాయం. లేదు అంటే మార్చ్ ఫస్ట్ వీక్లో డెఫినెట్గా వీళ్ళందరినీ తట్టుకోలేక ఇక నా వల్ల కాదు మహాప్రభో అని చెప్పేసి దేశాన్ని విడిచి వెళ్ళిపోవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. సో ఫైనల్గా ప్రస్తుతం muhammad yunus పరిస్థితి ఏంటంటారు? డెఫినెట్గా కామెంట్ చేయండి.